C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందుతుందని తాండూరు మండలం జినుగుర్తి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగప్ప అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమంలో భాగంగా శుక్రవారం గ్రామంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఉత్తమ్ చంద్, తాండూరు వ్యవసాయ market committee director Ajmat Ali, P S C S director Kuruva Narasimhulu, C R P Devaiah, gazetted ప్రధాన ఉపాధ్యాయులు మృత్యుంజయ స్వామి, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి బడియుడు పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించాలనే ఉద్దేశంతోనే ఈ రోజు నుంచి మరి బడిబాట కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలు, మరి కాంగ్రెస్ నాయకులు, మరి ఇంకా యువకులు కానీ, మరి గెస్టెడ్ హెచ్ఎం సార్ కానివ్వండి, అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, మా సిఆర్పి కానివ్వండి, అందరు కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి బడియుడు పిల్లలందరూ కూడా ప్రభుత్వ బడులను చేర్పించాలి. ప్రభుత్వం ఎన్నో విధాలైనటువంటి సౌకర్యాలు మనకు కల్పిస్తా ఉన్నది. వాటిని సద్వినియోగం చేసుకొని ఏదో గుప్పలకు పోయి మరి పక్క వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పంపిస్తున్నారని మన పిల్లలు కూడా మరి ఆర్థిక స్తోమత లేకున్నా కూడా మీరు ప్రయత్నం చేయకండి. అన్ని రకాలుగా మరి మరి రాత పుస్తకాలు కానివ్వండి, టెక్స్ట్ పుస్తకాలు కానివ్వండి, బట్టలు కానివ్వండి, అన్ని కూడా ప్రభుత్వం సమకూరుస్తుంది. వాటి అన్నిటి కూడా సద్వినియోగం చేసుకోవాలని మరి చిన్న ప్రతిజ్ఞ ఉంటుంది. మరి సార్ వాళ్ళు మెసేజ్ ఇచ్చిన ప్రతిజ్ఞ చేపిస్తాం సార్. సార్ మీరు చెప్పండి సార్. మీరు చెప్పండి. అందరి చేతులు ముందర కట్టండి సార్.
జినుగుర్తి గ్రామస్తులమైన మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడిఈడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యాలను, ప్రభుత్వ బడుల అభివృద్ధిని నెరవేర్చుటకు పిల్లల్లో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛాయుత వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరిచి వారిని వివిధ రంగాలలో ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను సైతం భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను చేర్పించి బడిబాటను విజయవంతం చేస్తానని మనసా వాచా కర్మణ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ చంద్ గారు, అజ్మత్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వివిధ వివిధ శాఖల నుంచి విచ్చేసినటువంటి ప్రతినిధులు, గ్రామస్తులు, పెద్దలందరికీ, ఉపాధ్యాయులందరికీ స్వాగతం, సుస్వాగతం.
అవసరం దిగదు. ఎంత జూమ్ పెట్టిన జూమ్ పెట్టిన.
మరి ప్రతి సంవత్సరం చేస్తున్నప్పటికీ కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా చాలా లక్ష్యాన్ని ముందు పెట్టుకొని చేపట్టినటువంటి బడిబాట కార్యక్రమాన్ని ఒక నిన్న జరిగినటువంటి విస్తృత సమావేశంలో అటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు జిల్లాలో మన కలెక్టర్ గారు తీసుకున్నటువంటి మీటింగ్ కానివ్వండి, అనేక అంశాలు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం అందిస్తున్నటువంటి బడి పిల్లలకి అందిస్తున్నటువంటి సౌకర్యాలు మనం అందరం వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సన్న బియ్యం కానివ్వండి, నోట్ పుస్తకాలు, మరి అట్లాగే ఉచిత పుస్తకాలు, ఉచిత దుస్తులు, మరి ఈ విధంగా నాణ్యమైనటువంటి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి పూర్తి సహాయ సహకారాలు అందాలన్నటువంటి ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి వ్యక్తుల్ని, ప్రభుత్వ నుండి పనిచేసినటువంటి వ్యక్తులు కానివ్వండి, వివిధ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఒక సంకేతాన్ని ఇవ్వాల్సిందిగా తెలియటం జరిగింది. కావున మనం అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమంలో పాల్గొని బడి పిల్లలందరూ కూడా బడిలో చేరే విధంగా కృషి చేయాలని కోరుతూ ధన్యవాదాలు.
మరి మరి ఈరోజు కార్యక్రమానికి మరి పెద్దలు ముఖ్య అతిథి చేసినటువంటి మరి గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు మరి ఉత్తమ్ చంద్ గారు మాట్లాడుతూ.
ఈరోజు బడిబాట కార్యక్రమానికి జినుగుర్తిలో ఉన్నటువంటి upper primary school and Z P H S school head మాస్టర్లు ఇద్దరికి, మరి వారి దగ్గర ఉన్నటువంటి స్టాఫ్కు, మరి అందరికీ, అమ్మలకు, అక్కలకు, గ్రామ పెద్దలు అజ్మత్ గారు, మరి లేకపోతే రఘు, కృష్ణ, వీళ్ళందరి పేరు, నగేష్, వీళ్ళందరి పేరు పేరున నమస్కరిస్తూ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.